Hello hi friends, welcome back to Veena triple seven. ఇవాళ ఏంటంటే మనకి అసలు గురు పౌర్ణమి అని అంటే దాని యొక్క విశేషము అదంతా ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. కాకపోతే మా బాబు వాళ్ళ స్కూల్లో అయితే చాలా బాగా చేశారనమాట. ఇది మా బాబు వాళ్ళ స్కూల్ అండి. ఇక్కడ పేరెంట్స్ యొక్క విశిష్టత పిల్లలకి అసలు మర్చిపోతున్నారు అని చెప్పేసేసి పిల్లలకి తెలియడం కోసం అని చెప్పేసి ఇలాంటి ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు స్కూల్లో. చాలా బాగా అనిపించింది అనమాట. పేరెంట్స్ వాల్యూ ఇవాళ రేపట్లో అసలు చాలామంది పిల్లలకి తెలియట్లేదండి. అది రీజన్గా కాదు కానీ ఎలాగా పిల్లలకి నేర్పించాలి అన్న ఒక థాట్ వల్ల ఈ స్కూల్లో అయితే ఇలాంటి మంచి ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది. ఇలా పిల్లలతో పేరెంట్స్వి కాళ్ళు కడిగిపిచ్చేసేసి వాళ్ళకి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొనేసి ఇలా చేపించారనమాట. ఏంటి అని అంటే ఫస్ట్ తల్లి తండ్రి తర్వాతనే మనకి గురువు కాబట్టి ఇలాంటి ఒక పద్ధతి అయితే వీళ్ళు స్టార్ట్ చేశారు. చాలా బాగుంది. ఇది న్యూగా కన్స్ట్రక్ట్ చేశారనమాట స్కూలు. చాలా మంచి స్టడీ ఉంది. అలాగే పిల్లలకి మంచి మంచి పద్ధతులు నేర్పిస్తున్నారనమాట. ఇలాంటి స్కూల్లో యాక్టివిటీస్ అన్నీ చాలా బాగున్నాయండి. నాకైతే మంచిగా అనిపించింది ఆ రోజు. ఫుల్ హ్యాపీ అనమాట. బాబుతో అసలు అలాగా ఉండడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇన్ని స్కూళ్ళల్లో చదివించాము కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే వీళ్ళు కండక్ట్ చేశారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. కొంచెం కొంచెం బాధగా కూడా అనిపించింది, ఏడుపు వచ్చింది అనమాట. ఎందుకంటే పిల్లోడితో కాలు గడిపించుకోవడము అలాగంటే కొంచెం మనసు కొంచెం హ్యాపీనెస్తో ఉన్న వా కళ్ళలో వాటర్ వచ్చినాయి అనమాట. ఇలాగా మేడమ్స్ చాలా మంచిగా చూస్తారు, రెస్పాండ్ అవుతారు ఏదైనా మాట్లాడినా కూడా. ఎలాంటి ఉండదన్నమాట. చాలా బాగుంది. ఓకే, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.